అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో గల ప్రముఖ శివాలయాల్లో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెదనాయుడుపాలెం శివారు గణపతిపురంలో పాత రోడ్డు దగ్గర ఉన్న గణపతి భ్రమరాంబిక, కాలభైరవ, నవగ్రహ సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో వేడుకలు జరిగాయి. ఇరువాడ గ్రామంలో స్వయంభూగా భీమ్ భీమలింగేశ్వర స్వామి దేవాలయంలో, గొర్లవానిపాలెం శివాలయంలోనూ మహాశివరాత్రి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ గ్రామంలో నేషనల్ హైవే పదహారు కానుకున్నటువంటి శ్రీ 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 దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వయంభూ శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా స్వామివారికి ఉదయం ఐదు గంటల నుంచి కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు విశేషమైన అభిషేకాలు, అలాగే భక్తులు మరియు గ్రామస్తులు, గ్రామ పెద్దల సహకారంతో విశేషంగా స్వామివారి అన్నదాన కార్యక్రమం, అలాగే రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా స్వామివారికి విశేష రుద్రాభిషేకాలు కూడా మన యొక్క దేవాలయంలో నిర్వహించబడుతుంది. లింగోద్భవ కాలం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు కూడా విశేషమైన రుద్రాభిషేకాలు ఉన్నాయి నాన్న. సుమారు జంటలందరినీ కూర్చోబెట్టి పార్థివ లింగాలతో ఒక్కొక్కరి చేత కూడా రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. సుమారు మా పూర్వీకులు అంటే మా తాతగారు వాళ్ళ నాన్నగారితో ఈ దేవాలయానికి వచ్చినట్టుగా మాకు చరిత్రలో మా కుటుంబీకులు చెప్పడం జరిగింది. అంటే సుమారు మూడు వందల సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈ స్వామి వారికి విశేషమైన సేవలు అందుతున్నాయి. ముప్పై ఐదు సంవత్సరాలుగా మా నాన్నగారు కీర్తిశేషులు స్వర్గీయ దంతు సత్యనారాయణమూర్తి గారు ముప్పై సంవత్సరాల సేవలు అందించారు. అలాగే తదనంతరం తొమ్మిది సంవత్సరాలుగా నేను కూడా స్వామివారికి సేవలు అందిస్తున్నాను. పాండవులు వనవాసం చేసేటప్పుడు, పాండవులు యుద్ధం చేసేటప్పుడు కౌరవుల్ని అందరినీ కూడా చంపినప్పుడు ఎంతో మందిని చంపిన కారణంగా హత్య యొక్క పాపం వీళ్ళకి చెందకుండా ఉండాలని విశేషంగా ఎన్ని అవకాశం ఉన్నంత వరకు కూడా శివలింగాలు ప్రతిష్ఠించాలి కాబట్టి భీముడు ప్రతిష్ఠించాడు కాబట్టి దీన్ని భీమలింగేశ్వరుడు అంటారు.
మన సబ్బవరం మండలం పెదనాయుడుపాలెం శివారు గణపతిపురం గ్రామంలో ఏం చేసినటువంటి అతి ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి శ్రీ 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 మల్లికార్జున స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో మరి ఈ క్రోధినామ సంవత్సర మాఘబహుళ త్రయోదశి కాల చతుర్దశి బుధవారం స్వామివారి మహాశివరాత్రి మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి ఎంతో వైభవపేతంగా గ్రామ పురజనులు, భక్త మహాశయులు, పురజనులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రాత్రి అనగా తొమ్మిది గంటలకి లింగోద్భవ కాలంలో స్వామివారి యొక్క మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం రీతులచే జరగబడుతుంది. ఈ మహాన్యాస రుద్రాభిషేక కార్యక్రమం గత ఇరవై సంవత్సరాలుగా ఎంతో వైభవపేతంగా జరుగుతూ ఉన్నది. మరి ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని వైభవపేతంగా జరుపుటకు గ్రామ పెద్దలు, కమిటీ వారు, పురజనులు నిర్ణయించారు. అలాగే రెండవ రోజు అయినటువంటి గురువారం అనగా ఇరవై ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ రుద్రహోమం జరుగుతుంది. ఈ రుద్రహోమంలో పాల్గొనడం ద్వారా అనారోగ్య బాధలను, అలాగే గృహ సంబంధమైనటువంటి, శారీరక సంబంధమైనటువంటి, మానసిక సంబంధమైనటువంటి చిక్కులు చికాకులు, ఎటువంటి దోషాలున్నా సరే తొలగడానికి, అపమృత్యు భయాన్ని నివారించుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమం ఎంతో ఉపకరిస్తుంది. అలాగే మరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ స్వామివారిని ప్రతిష్ఠించినటువంటి మొదటి సంవత్సరం పూర్తయి రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా స్వామివారి వార్షికోత్సవం.